ఎమ్మిగనూరు పట్టణం వీవర్స్ కాలనీ మైదానంలో ఎనభై ఏడవ విశ్వశాంతి మహాయాగం ఐదవ రోజు వైభవంగా కొనసాగింది. ఈ కార్యక్రమాలకు ముఖ్య అతిథులుగా కర్నూలు జిల్లాలోని ఉన్నతాధికారులు మరియు ప్రజాప్రతినిధులు హాజరయ్యారు. కర్నూలు జిల్లా కలెక్టర్ ఏ సిరి, కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మరియు ఎమ్మిగనూరు నియోజకవర్గ శాసనసభ్యుడు బివి జయనాగేశ్వర్ రెడ్డి విశ్వశాంతి మహాయాగంలో పాల్గొన్నారు. ఉదయం నుంచే వందలాది మంది భక్తులు యాగశాల ప్రాంగణానికి తరలివచ్చి భక్తిభావంతో పూజలు చేశారు.
ప్రతిష్టతి శ్రీర్వర్చస్యమాయుష్యమారోగ్యమావేదాక్షోభమానం మహీయతే. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
దేవకర్మాశక్తిమాన్ భగవాత్మనా కృతే తథా వసుదాసితా స్వాహా.
భూతగ్రామో విభావ్యతే స్వాహా.
తస్యాత్మా సాధిదైవశ్చ సాధిభూతమితి త్రిధా విరాట ప్రాణో దశవిధా ఏకదా హృదయేన చ స్వాహా.
బాగోగుల కోసం యాగంలో పాల్గొని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రం, అదే రకంగా దేశంలో ఇటువంటి మంచి కార్యక్రమాలు జరిగేటువంటి సనాతన ధర్మంగా నాలుగు వేదాలతో జరిగే యాగాలలో వచ్చి ఈరోజు పాల్గొన్నందుకు వారికి కూడా ధన్యవాదాలు. ఈ ప్రాంత అభివృద్ధి, అదే రకంగా లోక కళ్యాణం కోసం జరుగుతున్నటువంటి ఇటువంటి సనాతన ధర్మాన్ని పాటించే కార్యక్రమాల్లో అన్ని రకాలుగా, ఎందుకంటే ఒక వేదం ఆటోమేటిక్గా ఎక్కడైతే ఉన్నటువంటి రుద్రం అంటే ఆ యొక్క ప్రాంతానికి, భూమికి శక్తిని, శాంతినిచ్చేటువంటి పరిస్థితి. ఈ యొక్క రుద్రం, అతిరుద్రం జరగడం మా ఎమ్మిగనూరు గడ్డ మీద జరగడం చాలా ఆనందదాయకం. దీంట్లో అందరూ ప్రముఖులు కూడా, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పాల్గొని ఈ ప్రాంత మంచికి, బాగోగుల కోసం చేస్తున్నటువంటి లోక కళ్యాణం కోసం చేసే యజ్ఞాన్ని జయప్రదం చేసి వచ్చినందుకు వారికి కూడా ధన్యవాదాలు. అదేవిధంగా ఇక్కడ ఏదైతే ఏర్పాట్లు చూస్తున్నారు ప్రతి ఒక్కరు కూడా భక్తి పారవశ్యంతో ఇక్కడ జరుగుతున్నటువంటి అందరూ కూడా ప్రతి ఒక్కరు నాలుగవ రోజు దిగ్విజయంగా పదిహేను రోజులు జరగబోయేటువంటి మిగిలిన పదకొండు రోజులు ఈ యాగాన్ని దిగ్విజయంగా చేస్తూ ముందుకు పోతాం తెలియజేస్తాం.
ఇవాళ ఎమ్మిగనూరులో ఈ అతిరుద్రం యాగంకి ఎమ్మెల్యే గారు ఇన్వైట్ చేయడం జరిగింది. ఇది అందరి సుఖ సంతోషాల కోసం ఈ యాగం చేయడం జరుగుతుంది. పదిహేను రోజుల పాటు శ్రీ శ్రీ స్వరూపానంద స్వామి వారి ఆధ్వర్యంలో జరుగుతుంది. సో రోజు కూడా ఈ చండీ యాగము, అలాగే రామాయణం, అలాగే మహాభారతంలో ఉండే శ్లోకాలన్నీ కూడా నిత్యం స్మరిస్తూ ఈ పూజ అనేది, యాగం అనేది పదిహేను రోజులు ఇక్కడ జరుగుతుందండి. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పి, అందరూ ఆనందంగా ఉండాలని చెప్పి ఈ యాగం ఇవాళ చేస్తాం.